Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా, అంత శ్రద్ధగా, అంత భద్రంగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. ఏదో పై పైన లైట్ లైట్గా చెప్పొద్దు, మనస్ఫూర్తిగా అయ్యా నేనే పాటిదాన్ని, నేనే పాటి వాడినయ్యా అని మనసంతా కృమ్మరించి తండ్రికి ఒక్క thanks చెప్దాము. అలాగే మన సమస్యలన్నీ తండ్రి దగ్గర పెడదాము. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే గాఢ నిద్ర మాకు దయచేసిన దేవా మీకే స్తోత్రం. మేము కునుక మేము ప్రభ అంత క్షేమంగా ఉన్నామంటే మీరు కునకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని భద్రంగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఈ నూతన దినంలో మేము క్షేమంగా నా తండ్రి సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే ఏ పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ఈ నూతన దినంలో మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మంచి జ్ఞానవంతులు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు, పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు ఎంతో మంది నా ప్రభు ఈ నూతన దినంలో లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులకు ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభా మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి కుటుంబ గృహం నా ప్రభా ప్రభ మీ శాంతిని నా ప్రభ మాకు అనుగ్రహించండి. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని, కోపం, ద్వేషాన్ని ప్రభ తీసివేసి నా ప్రభ ప్రశాంతమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని గడిపేలా మీ కృప అనుగ్రహించండి. మీరిచ్చిన జీవితాన్ని మీరు ఆనందంతో జీవించండి అని మీరు చెప్పారు. కానీ నా ప్రభ లోకంలో పడిపోయి మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాం. అటువంటి జీవితం మాకొద్దు నా తండ్రి. ఆ మనశ్శాంతి అనేది ప్రభ మాకు నా తండ్రి దయచేయమని అడుగుచున్నాం ప్రభ. అశాంతిని మా నుంచి దూరం చేయండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి ఓర్పుని అను అనుగ్రహించండి, సహనాన్ని ప్రభ, సాత్వికమైన మనసు. మీరెంత సహించారు సిలువలు, మీరెంత ఓర్చుకున్నారు, ఎన్ని సమస్యలైనా, ఎంత హింసించినా, ఎంత అవమానకరంగా మాట్లాడినా తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడలేదు నా తండ్రి. ఎంత ఓర్పు, ఎంత సహనం నా తండ్రి. అటువంటి సహనాన్ని మా అందరికీ అనుగ్రహించండి ప్రభ. మీ బిడ్డలుగా మీ చిత్తమైతే నా తండ్రి మా మీద జాలిపడి కనికరపడి మీ సహనాన్ని, మీ దీర్ఘశాంతాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీ హస్తాలతో కట్టమని అడుగుచున్నాం ప్రభా. కుటుంబాల ఆ గృహాల్లో ఉన్న ప్రభా అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, సాతాను శక్తుల్ని యేసు నామంలో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు ప్రశాంతంగా ఉండాలి. సమస్యలు ఉన్నా సరే నా ప్రభ ప్రశాంతంగా నా తండ్రి అందరూ ఒకరిలా ఒకరు నా ప్రభ సమాధానంగా నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ ఈ లోకపరమైన జ్ఞానం తీసివేసి నా తండ్రి మీ జ్ఞానాన్ని ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఏ ఆలోచన చేయాలన్నా, ఏ సలహా తీసుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా అది ఎలా చేస్తే బాగుంటుంది, నేను నష్టాల పాలవ్వకూడదు, అప్పులు పాలవ్వకూడదు, నాకు వచ్చిన జీతాన్ని నేను ఎలా సక్రమంగా వాడుకోవాలని ప్రభ బిడ్డల నా తండ్రి మీ మీదే ఆధారపడాలి. మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో టెన్త్ క్లాస్ పిల్లలు నా తండ్రి, ఇంటర్ డిగ్రీ వాళ్ళు నా ప్రభ ఎగ్జామ్స్కి మరి ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. వారికి కావలసిన ప్రభ మరి వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. వాళ్ళ జ్ఞానంతో వాళ్ళు రాస్తే ఖచ్చితంగా మంచి మార్కులు రావు నా తండ్రి. కానీ మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకి ఇస్తే ఖచ్చితంగా బిడ్డలు ముందుకెళ్తారు నా ప్రభ. మరి మీరే నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభ వాళ్ళ జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వకుండా మీ జ్ఞానాన్ని మీ చిత్తంలో నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించి ఎలా చదవాలి, చదివింది ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకున్నది ఎలా రాయాలి, జ్ఞాపక శక్తిని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు చురుకుగా ఉండేలా చురుకుదనాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. సోమరులాగా బిడ్డలు ఉండకూడదు, బద్దకస్తులాగా బిడ్డలు ఉండనివ్వద్దు నా తండ్రి. భయం అనేది బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. బిడ్డలకి ఏ భయము టెన్షన్ అనేది లేకుండా నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు, నేను ధైర్యంగా ఉంటా, నా తండ్రి నాతో ఉన్నాడు అనే ప్రభ విశ్వాసాన్ని ఇప్పటి నుంచి మీరు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎగ్జామ్స్ రాసే వాళ్ళకు కూడా మీరే నా తండ్రి తోడుగా ఉండి చదివిన ప్రతిదీ కూడా నా ప్రభ గుర్తుకొచ్చి జ్ఞాపకం చేసుకుని నా తండ్రి గుర్తు చేసి నా ప్రభ ఎగ్జామ్స్ మంచిగా రాసి మంచి మార్కులు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీరుంటే చాలు నా తండ్రి, ఖచ్చితంగా బిడ్డలు ముందుకెళ్తారు, ఖచ్చితంగా మీరే ముందుండి తీసుకెళ్తారు ప్రభ. ఆ విశ్వాసాన్ని ప్రభ మాలో బలపరచండి నా తండ్రి. ఆ తల్లిదండ్రులు కూడా మీరే ధైర్యాన్ని ఇవ్వండి. నా తండ్రికి అప్పగించాను, నా తండ్రి చూసుకుంటాడు, నేనైతే చదివించలేను, నేనైతే వాళ్ళకు తోడుగా వెళ్ళలేను, నేనైతే గుర్తు చేయలేను, కానీ నా తండ్రి సర్వాంతర్యామి, నా తండ్రి ఖచ్చితంగా అందరికీ నా తండ్రి తోడుగా ఉండగలడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉందని ప్రభ, మీ గొప్పతనం మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. ఎటువంటి నా ప్రభ ప్రమాదాలు యాక్సిడెంట్లు బిడ్డలకు రాకుండా జరగకుండా నా తండ్రి వారి చుట్టూ నా ప్రభ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ ఎగ్జామ్ సెంటర్ విషయంలో కూడా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో బిడ్డలు ఉండేలా మీ కృప అనుగ్రహించండి.
మీ బలము మీ శక్తితో నా ప్రభ బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ధైర్యాన్ని బట్టి టెన్షన్ తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి మరి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రభా మరి ఎగ్జామ్స్ రాసి ఎదురు చూస్తున్నారు నా తండ్రి. అలాగే నా ప్రభా మరి గవర్నమెంట్ జాబ్స్ కోసం నా ప్రభా రావాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి గవర్నమెంట్ స్టాఫ్ నర్స్ నా ప్రభా జాబ్ రావాలని కోరుకుంటున్నారు నా తండ్రి. గ్రూప్స్ ఎగ్జామ్స్ రాశారు, ప్రతి ఒక్కరికి మంచి రిజల్ట్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలు ఇప్పటిదాకా వాళ్ళ సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారేమో, అటువంటి లోకపరమైన జ్ఞానాన్ని బిడ్డలో నుంచి తీసివేసి మీ జ్ఞానంతో ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. మీ మీద ఆనుకున్న వాళ్ళని మీరు ఎప్పుడు నా తండ్రి మరి తక్కువ చేయలేదు నా ప్రభా, ముందుండి మీరు నడిపించారు. తను తను తగ్గించుకొని వాడు హెచ్చింపబడును అన్నారు. బిడ్డలు తగ్గింపుతో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు బిడ్డలు హెచ్చింపబోతున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. వారు ఏ ఉద్యోగాలు అయితే కోరుకుంటున్నారు మీ చిత్తమే జరగాలి నా తండ్రి, నా మాట కాదు నా ప్రభా. భవిష్యత్తులో నా తండ్రి ఏం జరగబోతుందో మాకైతే తెలియదు, ఎవ్వరికీ తెలియదు నా తండ్రి. సమస్తము మీకు మాత్రమే ఎరిగి ఉన్నారు నా ప్రభా. మరి బిడ్డలకు ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నా తండ్రి వారు కోరుకున్న ఉద్యోగం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఉద్యోగాలు పర్మనెంట్ కావాలని ప్రభ ఎవరైతే కోరుకుంటున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ మొదట మీరు ఉద్యోగం ఇచ్చిన మీకు ప్రతిరోజు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. కష్టపడే తత్వాన్ని బిడ్డలకు ఇవ్వండి. నా కుటుంబాన్ని నా భర్త పట్టించుకోవట్లేదు సిస్టర్, ఇష్టం వచ్చినట్టు వదిలేసి తిరుగుతున్నాడు. నా కుటుంబాన్ని నేను ఒక్కదాన్నే పోషిస్తున్నాను, నేనే జాబ్ చేసి బిడ్డలు పోషించాలి అని ప్రభ బిడ్డలు బాధపడుతున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి. ఆ భర్తలకు ప్రభ నూతన హృదయాలు మీరు ఇవ్వండి. బాధ్యత తెలిసే తెలుసుకునే మనసును ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. మేం చెప్తే వాళ్ళు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు చెప్పినా వినరు నా తండ్రి. కానీ మీరు ఒక్క మాట ఒక్కసారి అట్లా చెప్తే చాలు నా ప్రభ, ఖచ్చితంగా వాళ్ళు లోబడతారు నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి బాధ్యతగా నా ప్రభ మరి కుటుంబాన్ని చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి త్రాగుడుకు ఎవరైతే బానిస అయి ఉన్నారో నా తండ్రి, మరి చెడు వ్యసనాలకు ఎవరైతే బానిసలై ఉన్నారో, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, భార్యను విడిచిపెట్టి నా ప్రభ పరాయి స్త్రీతో ఎవరైతే నా ప్రభ తప్పుదారిలో నడుస్తున్నారు, ప్రతి ఒక్కరిని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని గద్దించి నా ప్రభ బిడ్డల హృదయాలు మార్చి అపవాది చేతిలో నుంచి బిడ్డలు విడిపించి నా తండ్రి బిడ్డలకు నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారు చేసేది తప్పు అని ప్రభ తెలుసుకుని అసహించుకునే హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. త్రాగు నుంచి మీరే విడిపించండి నా ప్రభ. మన కుటుంబంలో ప్రతి ఒక్కరు విశ్వాసంతో నా తండ్రి మీ కార్యం నా ప్రభ బిడ్డలు పొందుకునేదాకా, మీ నుండి అద్భుత కార్యం బిడ్డలు పొందుకునేదాకా బిడ్డలకు ఓర్పు సహనాన్ని ఇవ్వండి. ఎన్నిసార్లు చెప్పినా నా మాట వినట్లేదమ్మా, ఎన్ని సంవత్సరాలు మొత్తుకున్న ఎంత ప్రార్థన చేసినా జవాబు రావట్లేదు, దేవుడు కూడా మార్చట్లేదని ప్రభ మరి మీ మీద నిందలు వేసే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. మనసు అనేది బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు. నా తండ్రి చేస్తాడు, నా తండ్రి మాత్రమే నా భర్త మనసు మారుస్తాడు, నా బిడ్డల మనసు నా తండ్రి మాత్రమే మార్చగలడు అని ప్రభ మిమ్మల్ని బలపరిచే హృదయాన్ని విశ్వాసంతో బిడ్డలను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మీ వైపే తిరగాలి, ప్రతి ఒక్కరు మీకే దగ్గర అవ్వాలి, ప్రతి విషయంలో నా తండ్రి మీ మీదే ఆనుకోవాలి, మనుషుల వైపు బిడ్డలు చూడనివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్కరి ఆలోచన మీ మీదే ఉండాలి, ప్రతి ఒక్కరి మనసు వాళ్ళు ఏ పని చేస్తున్నా సరే మీ గురించి ఆలోచించాలి. వారి తలంపుల్లో మీరే ఉండాలి, వారి పనుల్లో మీరే ఉండాలి నా తండ్రి, వారి నోట్లో మీరే ఉండాలి, వారి చూపులు కూడా మీ మీదే ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. సమస్యల మీద బిడ్డలు వాళ్ళ మనసులో పెట్టనివ్వద్దు నా తండ్రి. నా సమస్య మీద నేను పెడితే ఖచ్చితంగా నాకు అనారోగ్యమే వచ్చింది, కానీ నా తండ్రి మీద నేను నా మనసు పెట్టానంటే ఖచ్చితంగా నాకు జవాబు వచ్చింది అనే ప్రభ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ప్రభ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎలా మరి ఎటువంటి ఎరువులు వాడాలి అనే ప్రతిదీ కూడా నా తండ్రి తెలివిగా ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆశీర్వాదంతో నా కృప ఆ పంటని ఆ భూమిని ప్రభ నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రపంచమంతా నా ప్రభ కరువు ఉంది, కానీ ఐగుప్తులో సమృద్ధిగా ధాన్యం ఉందంటే అది మీ ఆశీర్వాదం అని ప్రభ ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు నా తండ్రి. తెలుసుకునే కృపా ధన్యత బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి బిడ్డలు ఎవరైతే నా ప్రభ మీ వైపు తిరిగి పంట వేస్తున్నారు ప్రతి ఒక్కరు నా ప్రభ ఏ ఒక్కరైతే నష్టపోడు నష్టపోనివ్వద్దు నా తండ్రి. ఏ ఒక్కరు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకునివ్వద్దు నా ప్రభ. మనసు అనేది వాళ్ళకి రానివ్వద్దు నా తండ్రి. ఒకవేళ అప్పులైనా సరే అది తీరే దారి ప్రభ బిడ్డలకు చూపించండి నా తండ్రి. కుటుంబ మరి కుటుంబస్తులను ప్రభ బిడ్డలు పోగొట్టుకునే పరిస్థితి ఎవరికి రానివ్వద్దు నా తండ్రి. మీరు పక్షపాతి కారు నా ప్రభ. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. బిడ్డల నా ప్రభ మరి పంట విషయంలో మీరే తోడుగా ఉండి నా ప్రభ బిడ్డల చుట్టూ పంట చుట్టూ మీ రక్షణ మీ కాపుదల ఉంచండి. వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆశీర్వాదాన్ని ప్రభ భూమిపై నింపమని అడుగుచున్నాం, పెట్టమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి తెగుళ్ళు, ఎటువంటి ప్రమాదాలు నా తండ్రి, ఎటువంటి విపత్తులు నా ప్రభ పంటకు రాకుండా నా ప్రభ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. బిడ్డలు వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు నా తండ్రి, మీ మీదే ఆధారపడాలి. మీ మాట చొప్పున బిడ్డలు ముందుకెళ్లేలా మీ కృప అనుగ్రహించండి. వాళ్ళ జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడనివ్వద్దు. నా జ్ఞానంతో నేను చదివితే ఖచ్చితంగా నాకు ఉద్యోగం రాదు, నా జ్ఞానంతో నేను ఇంటర్వ్యూకి వెళ్తే ఖచ్చితంగా నేను సెలెక్ట్ అవ్వను, కానీ నా తండ్రి నాకు తోడుగా ఉంటే ఖచ్చితంగా నన్ను ముందుకు తీసుకెళ్తాడు. నేనేదో గొప్పదన్నో గొప్పవాడినో అని కాదు, అయినా నా తండ్రి పక్షపాతి కాడు, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు అనే విశ్వాసాన్ని, తగ్గింపు హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు చూపులు నా ప్రభ ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. మరి మీ కృప చొప్పున, మీ మాట చొప్పున, మీ వాక్యం ప్రకారం నడుచుకోవాలి అనే నూతన హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వాక్యం వింటున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడవట్లేదు. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా ఉండాలో నా ప్రభ బిడ్డలు గ్రహించలేకపోతున్నారు. బిడ్డలకు ప్రభ మనోనేత్రాలు తెరవండి, నూతన జ్ఞానంతో ప్రభ బిడ్డలు నింపండి నా తండ్రి. అలాగే నా ప్రభ యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, అది తప్పు కాదులే అని ప్రభ సమర్థించుకుంటున్నారు నా తండ్రి. అటువంటి లోకపరమైన మనసు నా తండ్రి బిడ్డలకు తీసివేయండి, లోకపరమైన జ్ఞానాన్ని బిడ్డలకు తీసివేయండి నా ప్రభ. మీ వైపు తిరగాలి, మీ ఎడల భయము భక్తి కలిగి యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభ మరి భయం పాపము చేయకుండా పారిపోయే మనసు గల అటువంటి గుణాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి. ప్రతి విషయంలో మీరు చూస్తున్నారు అనే భయముతో నా ప్రభ నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ప్రతి యవన స్త్రీ ఎస్తేరు వలె లోబడి భర్తకు లోబడాలి. మరి వారి కింద పనిచేసే వాళ్ళు కూడా ఎంత తగ్గింపుతో ఎంత లోబడి ఉందో నా తండ్రి, అటువంటి హృదయాన్ని అటువంటి గుణాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన దేవుడు, మరి మాకున్న చిన్న బిడ్డలు మీ హస్తంలో పెడుతున్నాం నా తండ్రి. మాకైతే చేత కాదు ప్రభా, ఎలా పెంచాలి, మా మాట అయితే వినరు నా తండ్రి. కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు లోబడతారు, ఖచ్చితంగా వాళ్ళు మీ వైపే చూస్తారు నా తండ్రి. మీకు దగ్గరైతే చాలు ప్రభా. ఏ స్కూల్లో చదవాలి, ఏ కాలేజీలో జాయిన్ చేయాలి, ఏది కూడా లోకస్తులాగా మేము ఆలోచింపనివ్వద్దు నా తండ్రి. మీకు దగ్గర అవ్వాలి, మీ మీద ఆధారపడడం బిడ్డలు బిడ్డ పసిపిల్లలుగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నా తండ్రి మీ మీద ఎలా ఆధారపడాలో, మీ మీద ఎలా ఆనుకోవాలో, మీకెలా దగ్గర అవ్వాలో నా ప్రభు, మిమ్మల్ని ఎలా ప్రేమించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మరి ఎలా మిమ్మల్ని ఆరాధించాలో దావీదు గారికి నా ప్రభు మీరు నేర్పించారు. బాలుడుగా ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని స్తుతించిన మీరు చేసిన మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రభును దావీదుకి ఇచ్చారు నా తండ్రి. దావీదు గారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే ఆశ మా బిడ్డలు కూడా అలా పెరగాలి అని ప్రభ ఆశ కలిగించిన దేవా మీకే స్తోత్రం. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. లోకస్తులాగా నా ప్రభ మేము ఆలోచింపనివ్వద్దు, మీకు దగ్గరైతే చాలు నా తండ్రి. బిడ్డల భవిష్యత్తు బాగానే ఇక నా తండ్రి చేతిలో ఉన్నాక నా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఖచ్చితంగా నా తండ్రి ఒక మంచి భవిష్యత్తు నా బిడ్డలకు ఏర్పాటు చేసే ఉంటాడు అనే ప్రభ విశ్వాసాన్ని ఆ తల్లిదండ్రులు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి తల్లిదండ్రులు కోల్పోయి ఉన్నారో నా ప్రభ, మరి ఆ బిడ్డలకు నా ప్రభ మీరే తోడుగా ఉండండి. వారికి కావలసిన అన్ని అవసరతలు మీ కృపలో మీరే సమృద్ధిగా బిడ్డలకు నా ప్రభ నింపమని అడుగుచున్నాం నా ప్రభ. వారికి ఉన్న ప్రతి అవసరత తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మా దేశ నాయకులకు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో ప్రభ తెలివి జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అనారోగ్యం ప్రభ బిడ్డలకు రాకుండా మీ బలము శక్తి మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే పనుల కోసం వెళ్తున్నారో, దూర ప్రాంతాలకు వెళ్తున్నారు, దూరంగా నా ప్రభ ప్రయాణాలు చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి నా తండ్రి. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, రానివ్వలేదు నా తండ్రి. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాల నుంచైనా రానివ్వలేదు నా ప్రభ. మేమేదో గొప్ప వాళ్ళము, మేమేదో నీతిమంతులు అని కాదు నా తండ్రి. అయినా మా మీద జాలి చూపించిన ప్రభ, మాకు భద్రత ఇస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు ప్రతి ఒక్కరి నా ప్రభ వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరే ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారి పడ్డ కష్టానికి తగిన ఫలితాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే ఉద్యోగాలు పోగొట్టుకున్నారో, చేసే పని పోగొట్టుకుని ఖాళీగా ఉన్నామని ఎవరైతే బాధపడుతున్నారో తిరిగి నా ప్రభ మరి బిడ్డల కుటుంబాన్ని పోషించుకునే స్తోమత నా ప్రభ ఆ దారి మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి కుటుంబంలో నా ప్రభ ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరికి నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ వారు చేసిన ప్రభ పనికి తగ్గ జీతం నా ప్రభ ఇవ్వాలనే మనసు ఆ యజమానులకి ఇవ్వండి నా తండ్రి. వారి కింద పనిచేసే వాళ్ళ మీద కఠినంగా బిడ్డలు నడుచుకోకుండా మరి వాళ్ళతో మర్యాదగా ప్రేమగా నా తండ్రి వారి మీద జాలి దయ కలిగి ప్రభ నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైనా ప్రభ ప్రతి ఒక్కరు ఎవరైనా సరే నా తండ్రి ఎంత సంపాదించినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద పోస్ట్లో ఉన్నా సరే నా తండ్రి, మరి ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానం కానే కాదు, కానే కాదు నా తండ్రి. నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఆ తెలివిచ్చాడు. నా తండ్రి నాకన్నా తెలివి గల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయినా సరే వాళ్ళని పక్కన పెట్టి నన్ను ముందుకు తీసుకొచ్చి నా తండ్రి ఆశీర్వదించడానికి నేనే పాటిదాన్ని. ఇంత మంచి పొజిషన్, ఇంత మంచి శాలరీ నేను సంపాదిస్తున్నానంటే నేనే పాటిదాన్ని నా తండ్రి నాకు తోడుగా ఉండడానికి అని ప్రభ తగ్గింపు మనసు, తగ్గింపు మనసు, దీన మనసు కలిగి నడుచుకునేలా బిడ్డలకు నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభ. మరి గర్వం అహంకారం అనేది మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రతి విషయంలో కూడా లోబడి నా ప్రభ మీ మాట చొప్పున నడుచుకునే హృదయాలను ప్రభ మాకు ఇవ్వండి. మీరు అక్కడ సమయంలో మమ్మల్ని విడిచిపెట్టద్దు నా ప్రభ.
మీ పరిశుద్ధాత్మతో నా ప్రభ మమ్మల్ని నింపండి నా తండ్రి. మీ రాకడ సమయంలో నా ప్రభ ఏ ఒక్కరు నశించిపోవడం, ఏ ఒక్కరు విడిచిపెట్టబడడం మీకు ఇష్టం లేదు నా తండ్రి. మేమైతే లోకస్తులాగా ఆలోచించి జారిపోతున్నాం నా తండ్రి. మా మీద జాలిపడి కనికరపడి జారిపోకుండా మా హస్తాలు పట్టుకుని నా ప్రభ మీ వైపు తిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరి ప్రభ పరిశుద్ధ ఆత్మ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. పొందుకున్న పరిశుద్ధ ఆత్మని పోగొట్టుకునే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభ. లోకస్తులాగా లోకపరమైన వాటి కోసమే ఆలోచిస్తున్నాం. ఇల్లు లేదని నా ప్రభ, మరి ఇదిగో ఎన్నో సమస్యలు, ఎన్నో ఆటంకాలు, అడ్డంకులని ప్రభ లోకపరంగానే మేము ఆలోచిస్తున్నాం. కానీ అంతకన్నా విలువైన మీరు మాకున్నారని ఆ గ్రహింపు మాకు లేవ లేకపో ప్రభ. గ్రహింపు నా తండ్రి మాకు లేదు నా ప్రభ. మాకున్న అజ్ఞానాన్ని, మాకున్న వెరితనాన్ని తీసివేసి నా ప్రభ మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి నా తండ్రి. ఈ లోకంలో ఎంత సంపాదించినా, ఎంత కష్టపడి ఎంత కొని ప్రభ ఉంచుకున్నా సరే నా తండ్రి, అవన్నీ ఒకానొక దినాన విడిచిపెట్టి వెళ్లాల్సిందేగా నా ప్రభ. కానీ అశాశ్వతమైన వాటి మీద మా మనసును ఉంచనీయకుండా శాశ్వతమైన మీ మీదే నా ప్రభ మా మనసును నిలిపేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరి హృదయంలో నా తండ్రి, ప్రతి ఒక్కరి ఆలోచన మీ గురించే ఉండాలి. నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నా తండ్రిని నేను స్తుతించాలి, నా తండ్రి నేను నా తండ్రి మీద నేను ఆనుకోవాలి అనే ప్రభ మీ ఆలోచనలు బిడ్డల హృదయాల్లో ఉండాలి. కానీ లోకపరమైన ఆలోచనలు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అది గర్భఫలం కోసమైనా సరే నా తండ్రి, గర్భఫలం మీరిస్తారనే విశ్వాసంతో ప్రతి ఒక్కరిని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ధైర్యాన్ని ప్రభ ప్రతి ఒక్కరికి విశ్వాసాన్ని బలపరచమని నా ప్రభ అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్య నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత జ్ఞానంతో చేస్తే ఆ పని అవ్వదు నా ప్రభా, కానీ మీరుంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది. మిమ్మల్ని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.